ఏదైతే స్వచ్ఛ సర్వేక్షణలో నాలుగో ర్యాంక్ మనం సాధించడం జరిగింది. దాంట్లో భాగంగా దాన్ని మనము తీసుకొని ఈ జూన్ ఐదో తారీఖున పర్యావరణ దినం దినోత్సవం నాడు ప్రజలందరికీ కూడా ఒక ఎకో వైజాగ్ అనే కాన్సెప్ట్ ని కొత్తగా మనము రాష్ట్ర ప్రభుత్వం సహకారంతో, కమిషనర్ గారి సహకారంతో మనము ప్రజలకి తీసుకురావడం జరిగింది. అదంతా కూడా మీ అందరికీ తెలుసు. Eco clean, eco green, eco blue, eco zero plastic, eco zero pollution, ఈ కార్యక్రమాలన్నీ కూడా ప్రజలకి తెలియజేస్తూ వినూత్నంగా మనము విశాఖపట్నంలో ఈ కార్యక్రమం చేయడం జరిగింది. దాంట్లో భాగంగా మనం ఎన్నో కార్యక్రమాలు చేపట్టాము. ఆ ఎకో గ్రీన్ కి సంబంధించి మనము నైన్టీ ఎయిట్ వార్డ్స్ లో కూడా వివిధ ప్లేసెస్ లో మొక్కలు నాటే కార్యక్రమం ఏర్పాటు చేసాము. అలాగే మిద్దె తోట పెంపకాలు కూడా మనము రీసెంట్ గా ప్రతి వార్డులో కూడా ఆ కార్యక్రమాలు చేయడం జరిగింది. అలాగే ఏదైతే ఈ పర్యావరణాన్ని కాపాడాలి, అడవుల్ని పెంపొందించాలనే ముఖ్య ఉద్దేశంతో మనము ఈ విత్తన బాల్స్ కూడా ఐఎన్ఎస్ జాగా వారి సహాయంతో మనము ఏదైతే కొండ ప్రాంతాలు ఉన్నాయో ఆ ప్రాంతాలన్నింటికి కూడా హెలికాప్టర్ సహాయంతో మనము ఆ విత్తన బాల్ని కొండ ప్రాంతాల్లో వేయడం కూడా జరిగింది. అడవులను పెంపొందించాలనే ముఖ్య ఉద్దేశంతో చాలా వినూత్నమైన కార్యక్రమాలు మనము జీవీఎంసీ నుంచి ఈ ఇయర్ చాలా ప్రతిష్టాత్మకంగా కూడా తీసుకోవడం జరిగింది. అందులో ఇంజనీరింగ్ విభాగానికి వచ్చినట్లయితే మనము గతంలో కౌన్సిల్ ఏర్పడిన తర్వాత మనము చేసినన్ని వర్క్స్ గాని అభివృద్ధి గాని గతంలో ఎక్కడ కూడా చేయలేదు. అంత విధంగా ప్రతి వార్డుని కూడా అభివృద్ధి చేస్తూ మనము ముందుకు వెళ్ళడం జరుగుతూ ఉంది. ప్రతి వార్డులో కూడా రోడ్స్, అలాగే డ్రైన్స్, ఇవన్నీ వీటితో పాటు ప్రజలకి ఆహ్లాదకరంగా ఉండే విధంగా ఈ పార్క్స్ అన్ని కూడా థీమ్ పార్క్స్ ఇలా మొత్తం టోటల్ గా నైన్టీ ఎయిట్ వార్డ్స్ లో కూడా సుమారుగా నూట నలభై నాలుగు పార్క్స్ మనము అభివృద్ధి చేయడం జరిగింది. కొన్ని రినోవేషన్ వర్క్స్, అలాగే కొన్ని కొత్తగా కూడా ఆ వార్డుకు సంబంధించి కొత్తగా పార్కులు కూడా మనము ఏర్పాటు చేసుకోవడం జరిగింది. అలాగే చాలా ఫిఫ్టీన్త్ ఫైనాన్స్ కమిషన్ లో భాగంగా మనం రోడ్స్ ని చాలా వరకు అభివృద్ధి చేశాము. ముఖ్యంగా ప్రతి వార్డు చూసినట్లయితే మీ అందరూ రోడ్స్ కి చాలా ఇంపార్టెన్స్ ఇచ్చాము. గతంలో ఎక్కడ కూడా లేదు. మీరు గతంలో చూసుంటారు, గిరి ప్రదక్షిణ రోడ్డు కూడా మనము ఈ కౌన్సిల్ లో ఈ రెండు వేల ఇరవై ఇరవై రెండు ఇరవై మూడు సంవత్సరంలో మనము అటువంటి రోడ్డును కూడా మనం డెవలప్మెంట్ చేశాము. అలాగే ఎప్పటి నుంచో ఉన్న జగదంబ నుంచి పోస్ట్ ఆఫీస్ వరకు ఉన్న ఏదైతే రోడ్డు కొన్ని సంవత్సరాల నుంచి దాన్ని రోడ్డు వైండనింగ్ కి ఎవరు కూడా చేయలేదు. చాలా పార్టీలు వచ్చాయి. కానీ అది ఇప్పుడు మనము మన ప్రభుత్వం వచ్చిన తర్వాత మన గౌరవ ముఖ్యమంత్రి గారి సూచనల సలహాలతో ఈ రోజు కౌన్సిల్ ఏర్పడిన తర్వాత కౌన్సిల్ సభ్యుల ఆధ్వర్యంలో మనము జగదంబ నుంచి పోస్ట్ ఆఫీస్ వరకు రోడ్ వైండనింగ్ అలాగే డ్రైన్స్ కార్యక్రమాలు కూడా ఏర్పాటు చేయడం జరిగింది. అంతేకాదు చాలా గొప్ప విషయం ఏంటంటే అడవివరం గోసాల నుంచి అడవివరం వరకు ఉండే రోడ్డు చాలా పార్టీలు వచ్చాయి గతంలో, వాళ్ళెవ్వరూ కూడా దాన్ని చేయలేదు. ఇప్పుడు మన ప్రభుత్వం, మన ముఖ్యమంత్రి శ్రీ వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు వచ్చిన తర్వాత, మా కౌన్సిల్ ఏర్పడిన తర్వాత ఇది చారిత్రాత్మక నిర్ణయం తీసుకొని దీన్ని చేయడము అక్కడ ప్రజలందరికీ కూడా ఆ సింహాచలం దేవస్థానానికి ఎప్పుడు కూడా మనం ఎప్పుడు వెళ్ళినా కూడా చాలా ఈ వాహనాలు ఇవన్నీ ఉండడం వల్ల చాలా రద్దీగా ఉంటది. అలాంటిది ఇప్పుడు మా కౌన్సిల్లో అది కూడా చేయడం అనేది మా అందరు deputy mayors, floor leader, council members అందరం కూడా హర్షం వ్యక్తం చేస్తున్నాం. అటు అటు రోడ్డు వేయడం వల్ల ఇలాంటి కార్యక్రమాలు చాలా మాత్రం ఎన్నో కార్యక్రమాలు మనం చేయడం జరిగింది. అలాగే నాడు నేడులో భాగంగా చాలా స్కూల్స్ గతంలో ఎప్పుడు కూడా చేయలేదు. మనకు ముఖ్యమంత్రి శ్రీ వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు వచ్చిన తర్వాత కౌన్సిల్ లో కూడా ఏర్పడ్డది. ఆ తర్వాత అంతకు ముందు నుంచే నాడు నేడులో భాగంగా ప్రతి స్కూల్స్ ని కూడా డెవలప్మెంట్ చేస్తూ ఇంగ్లీష్ మీడియం స్కూల్స్ ని తీసుకొచ్చి అలాగే ప్రతి విద్యార్థికి కూడా స్కూల్ బ్యాగ్స్, టైస్, కొత్త షూస్ అవన్నీ ఇస్తూ అమ్మఒడి పథకం ద్వారా ప్రతి విద్యార్థి కూడా చదువుకోవాలనే భరోసా కల్పిస్తూ ఉంది మన ప్రభుత్వం, శ్రీ వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం. దాంట్లో భాగంగా మనము ఎడ్యుకేషన్ పరంగా చాలా వినూత్నమైన మార్పులు తీసుకురావడం జరిగింది.